ఒక హిందూ మతం వల్లే భారతదేశం డెవలప్ అయిందంటే ఒప్పుకుంటారా? నేనైతే ఒప్పుకోను. ఎందుకంటే అందరూ కలిసి భారతదేశాన్ని డెవలప్ చేసుకుంటున్నాం. We are all Indians. మన భారతదేశం బాగుండాలి.
రైట్, ఈ డెవలప్మెంట్స్ జరుగుతున్న మధ్యలో ఒక వ్యక్తిని కావాలని టార్గెట్ చేసి, ఒక వ్యవస్థను కావాలని టార్గెట్ చేసి మతంలోకి రండి అని ఇన్వైట్ చేయడం ఒక రకంగా అభివృద్ధిని ఆపడం కాదా?
ఎవరు రారు సార్ అలాగా, అలా వచ్చేస్తారు ఏంటి సార్? పిచ్చోళ్ళు అయితే వస్తారండి అలాగా. మతంలోకి రండి అంటే ఎందుకు వచ్చేయాలంటే నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను అంటాను మిమ్మల్ని మతంలోకి రండి అని, మీరు వచ్చేస్తారా? మీకంటూ సెన్స్ ఉంటుంది కదా. దానివల్ల ఒకవేళ మీరు ఇలా మతంలోకి వచ్చినా మీ అభివృద్ధి ఏమాగిపోద్ది? నేను మీ మతంలోకి వస్తే మీ అభివృద్ధి ఏమాగిపోద్ది? నా అభివృద్ధి ఏమాగిపోద్ది? మతం వ్యక్తిగతం, బతికే బతుకు మామూలే కదా. ఇప్పుడు మీరు మనం ఏం చేసినా కూడా ఏదో ఒకటి వ్యవసాయమో ఇంకోటో ఇంకోటో నడుస్తుంది కదా. ఇప్పుడు తల్లిదండ్రులు ఇచ్చిన ఆశతో ఏదో నడుస్తుంది.
ఓకే.
సో మతం వల్ల అభివృద్ధి ఆగిపోద్ది అనేది అబద్ధం.
ఓకే.
అలాగే మతం వల్ల అభివృద్ధి జరుగుద్ది అనేది కూడా అబద్ధం. ఇప్పుడు మన దేశం ఉంది, ముస్లిమ్స్ ఉన్నారు, చాలా కష్టపడతారు, చాలా ఎఫర్ట్స్ పెడతారు.
ఓకే.
హిందువులు ఉన్నారు, చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు హిందువులు, వాళ్ళు దేశం కోసం చాలా ఎఫర్ట్స్ పెట్టారు, చాలా కష్టపడ్డారు. అలాగే క్రిస్టియన్స్ కూడా ఉన్నారు మన దేశంలో. ఇప్పుడు వాళ్ళందరూ గొప్ప గొప్ప ఎఫర్ట్స్ పెట్టారు, కష్టపడ్డారు, కష్టపడుతూనే ఉన్నారు.
ఓకే.
సో అందరి వల్ల దేశం అభివృద్ధి చెందుతుంది. నా దృష్టిలో భారతదేశం సమైక్యంగా ఉండాలి, సెక్యులర్గా ఉండాలని నేను ఎందుకంటానంటే, ఒకే మతం పదిహేనో శతాబ్దం లేదా పదహారో శతాబ్దం వరకు లేదా పోర్చుగీస్ వాళ్ళు వచ్చేంత వరకు మన భారతదేశంలో ఒకటే మతం ఉంది.
ఓకే.
ఏ అభివృద్ధి చెందేసింది మన భారతదేశం అప్పుడు? అభివృద్ధి చెందకుండా అడ్డుకున్న వాళ్ళు ఎవరు? అసమానతలు ఎక్కడి నుంచి వచ్చినాయి? సతీ సహగమనం ఉంది మన భారతదేశంలో అప్పటికే, బాల్య వివాహాలు ఉన్నాయి. మొన్న ఎవరో ఆయన, ఆయన పేరేం పేరు, బంగారయ్య శర్మ గారికి నేను మాట్లాడుతూ ఆయన, సార్ మీరు తప్పు సార్, మీరు చెప్పేది సతీ సహగమనం బాల్య వివాహాలు మనం కావన్నారు, మీరు తప్పు సార్ అని చెప్పి నేను ప్రూఫ్లు ఇచ్చి మరీ మాట్లాడా. మీరు ఆ Video కూడా యూట్యూబ్లో చూడొచ్చు.
Okay. ఓకే.
సో ఉండేవి సార్, మనవే సార్ అవి, మీరు మీరు అబద్ధం చెప్పకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి సార్ అని చెప్పాను బంగారీ శర్మ గారికి. సో కాబట్టి శూద్రుణ్ణి చాలా హీనంగా చూడడం, ఇప్పటికీ గుళ్ళలోకి వెళ్ళనివ్వకపోవటం, ఇలాంటి మూఢాచారాలు మన భారతదేశంలో కూడా ఉండేవి. మనిషిని మనిషిగా చూసేవాళ్ళం కాదు. మన మన తాత ముత్తాతలు తగలడ్డారు అలాగా.
Okay.
మనం వచ్చాక మనం రియలైజ్ అయ్యాం. మనం ఇప్పుడు అలా చూడట్లా, మనం అందరినీ సమానంగా చూస్తున్నాం, మనిషిని మనిషిగా చూస్తున్నాం. కానీ మన తాత ముత్తాతలకి ఈ జ్ఞానం చెప్పేటోడు ఎవడో లేడు ఇక్కడ. లేక మూతికి ముంత కట్టుకోవాలి, ముడ్డికి చూపురు కట్టుకోవాలి, ఆ తర్వాత రోడ్ల మీద నడవకూడదు, మా వైపు రాకూడదు, చెప్పులు వేసుకొని తిరగకూడదు, ఇంత హీనంగా చాలా ఉన్నాయి అలాంటివి. వాళ్ళని చంపేసినా తప్పు లేదు, వాడు ఏదైనా చదివితే నాలుగు కోసేయాలి, ఇలాంటి దురాచారాలు ఉండేవి. సో తర్వాత తర్వాత ప్రపంచీకరణ అనేది జరిగిన తర్వాత కదా మన అందరం అభివృద్ధి చెందాం. ఇప్పుడు ఎక్కడైనా ఏ దేశంలోనైనా కొత్త టెక్నాలజీ వచ్చిందంటే మనం అడాప్ట్ చేసేసుకుంటున్నాం. సో అందరి వల్ల ఈ దేశం అభివృద్ధి చెందుతుంది తప్ప ఒక మతం వల్ల ఎప్పుడు దేశాలు అభివృద్ధి చెందవు. అది నా ఉద్దేశం. అందుకే సెక్యులర్ అని ఎందుకంటానంటే, బౌద్ధం మన దేశాందే, మరి సిక్కులు మన దేశస్తులే, జైనులు మన దేశస్తులే, అలాగే హైందవ్యంలో కూడా వైష్ణవులు శైవులు వేరువేరుగా ఉండేవారు, వాళ్ళిద్దరికీ పడేది కాదు.
అవును.
మీరు దశావతారం సినిమా చూస్తే మీకు అర్థమైపోద్ది కదా, అది ఒరిజినల్ అది. సో వాళ్ళిద్దరికి ఇప్పటికీ పడదు. పైకి ఒకవేళ మాట్లాడుకున్నట్టు నటించినా అది వేరు, రెండు వేరు వేరు. వాళ్ళని వీళ్ళు ఒప్పుకోరు, వీళ్ళని వాళ్ళు ఒప్పుకోరు. శైవాన్ని వైష్ణవం ఒప్పుకోదు, వైష్ణవాన్ని శైవం ఒప్పుకోదు. అలాగా ఒకవేళ మొత్తం భారతదేశం అంతా ఒకటే మతం ఉన్నా మళ్ళీ ఇది ఇలాంటివి వస్తాయి, మళ్ళీ శైవం వైష్ణవం అంటారు మళ్ళీ. అంతెందుకు మన సాయిబాబాని ఆరాధించే వాళ్ళు మన హైందవ సోదరులు ఎంత, మా ఊళ్ళో మంచి గుడి ఉంది, మా మా ఊళ్ళో గుడికి మా మా హిందూ సోదరులు అందరూ మా బంధువులు అందరూ సాయిబాబా గుడికి వెళ్తారు. ఈ మధ్యకాలంలో ఈ దరిద్రాన్ని బయటికి తీసుకురాలేదా? సాయిబాబా మనోడు కాదు, అతన్ని వెలేయాలి, తిట్టాలి, తిమ్మాలని రకరకాలు మాట్లాడుతున్నారు. సాయిబాబా మన దేశంలో పుట్టినోడే కదా, మన దేశంలో భారతీయుడు అతను కాదా, పరాయి దేశం నుంచి వచ్చినోడు కాదు కదా, భారతీయుడు.
అవును.
ఓ భారతీయుడిని భారతీయుడు ఆరాధిస్తుంటేనే మన వాళ్ళకి నచ్చట్లా కదా. కాబట్టి సెక్యులర్ అనేది మంచిది, తప్పు కాదు అది.
ఓకే.
లేదు మొత్తం మేమే ఉంటాం, ఏం ఏం ఉద్ధరిస్తావు చెప్పు అని అడగాలి ఇలాంటి వాళ్ళని, మతోన్మాదుల్ని. చాలామంది హిందువులు సెక్యులర్కి సపోర్ట్ చేస్తారు, నిజమైన హిందువులు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఒక అబ్దుల్ కలాం ఏం చేశాడో తెలుసు దేశానికి, ఇంకా చాలామంది అంబేద్కర్ లాంటి మహానుభావులు ఏం చేశారో తెలుసు దేశానికి. సో కాబట్టి వాళ్ళకి వాళ్ళకి అర్థమైంది కాబట్టి వాళ్ళు అలా ఉంటారు. అది నా అభిప్రాయం. ఆమె సెక్యులర్.
Okay, right. మీ దృష్టిలో యేసు ప్రభు దేవుడా లేకపోతే రాముడు దేవుడా?
అసలు ఆ క్వశ్చన్ అడగకూడదు, తప్పది.
నేను అడుగుతా, మీరు చెప్పండి.
అలా కాదు, నేను ఇందాక చెప్పాను కదా, మీ నాన్నగారు గొప్పోడా మా నాన్నగారు గొప్పోడా అన్నట్టు ఉంటుంది, తప్పది.
నేను అడిగినా మీరు సమాధానం చెప్పండి.
ఇప్పుడు యేసు ప్రభు నాకు దేవుడు అయితే రాముడు హైందవ సోదరులందరికీ దేవుడు. నేను నమ్మనంత మాత్రాన వాళ్ళకి రాముడు దేవుడు కాకుండా పోడు, వాళ్ళు నమ్మనంత మాత్రాన నాకు యేసుక్రీస్తు దేవుడు కాకుండా పోడు. ఇక్కడ నేను యేసుప్రభు దేవుడు అని ఎలా నమ్ముతున్నానో అక్కడ వాళ్ళు కూడా రాముడు దేవుడు అని నమ్ముతున్నారు. సో దేవుళ్ళు ఎంతమంది ఉంటారా అనే ప్రశ్న వచ్చినప్పుడు, దేవుడు ఎవరు అనేటువంటి చర్చ జరుగుతున్నప్పుడు అందరూ కూర్చొని పుస్తకాలు ముందేసుకుని ప్రేమపూర్వకంగా మాట్లాడుకుని డిసైడ్ చేసుకుంటే అది మంచి విషయం. అంతేగాని ఒక్కడనే చేసి నన్ను ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి రాముడు దేవుడా యేసుప్రభు దేవుడా అని అడిగితే తప్పు కదా, అది చాలా తప్పు. అది ఆ క్వశ్చన్ మీరు ఎవరిని అడగండి, ఎప్పుడు కూడా
ఎవరిని అడగొద్దు, అడగొద్దు.
అడగకూడదు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఎవడైనా యేసుప్రభు దేవుడు రాముడు దేవుడు కాదు అన్నాడు అనుకోండి, కంగారు పడి, అప్పుడు వాళ్ళందరినీ హట్ హట్ చేసినట్టే కదా. అది సెక్యులరిజం ఎలా అవుతుంది? నేను అదే అంటున్నాను. ఇప్పుడు మా రాముడే దేవుడు, మిగిలిన వాళ్ళు దేవుడు కాదు అనేవాడు అసలు భారతదేశంలో ఉండకూడదు. మా యేసుప్రభువే దేవుడు, మిగిలిన వాళ్ళు ఎవరు దేవుళ్ళు దేవుళ్ళు కాదని దూషించేవాడు భారతదేశంలో ఉండకూడదు. ఇప్పుడు నీ దేవుడు దేవుడా, నా దేవుడు దేవుడా, ఇంతమంది దేవుళ్ళు ఉండరు కదా, అందరికీ ఒకడే సృష్టికర్త కదా. మనందరం కూర్చుని ఇష్టాగోష్ఠి ప్రేమపూర్వక చర్చ జరిపి ఆ దేవుడు ఎవరో తెలుసుకుందాం, ఆ దేవుడి లక్షణాలు ఏంటో తెలుసుకుందాం, దేవుడికి ఉండాల్సిన క్యారెక్టర్ ఏంటో తెలుసుకుందాం అని కూర్చుంటే అది యాక్సెప్టబుల్.